మరొక విషయం అండి. ఇప్పుడు లాస్ట్ టైము మీ కాంగ్రెస్‌కి తమ వంతుగా జెండా పట్టుకున్నారు. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా టీడీపీ వాళ్ళు తెలంగాణలో.
ఆ!
అంటే అది రేవంత్ రెడ్డి ఎఫెక్ట్ కావచ్చు, వాటెవర్.
హ్మ్.
అంతకుముందున్న
జెండా పట్టుకోలేదు. బట్ ఫేవర్‌గా ఉన్నారు.
ఫేవర్‌గా ఉన్నారు. వాళ్ళ జెండా వాళ్ళు పట్టుకున్నారు.
కానీ నిజంగా నేను ఒకటి అడుగుతానండి.
హ్మ్.
నిజంగా ఫేవర్‌గా ఉంటే హైదరాబాద్‌లో ఎందుకు ఓడిపోయింది కాంగ్రెస్?
హ్మ్. కూకట్పల్లిలో? ఆ!
ఎన్నో చోట్ల శేర్లింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూరు, ఎల్బీ నగరు, మల్కాజ్గిరి, చాలా ప్లేస్లలో సెటిలర్స్ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా నిజంగానే వాళ్ళు మాకు అందరు ఓటేసి ఉంటే మేము ఎందుకు ఓడిపోతాం?
అంటే ఆ రోజు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఈ రోజు మీరు విమర్శిస్తున్నారా ఏంటి?
నేను వాస్తవాలనే నిజాలనే మాట్లాడతాను.
హ్మ్.
నిజంగా సెటిలర్స్ ఓటేసి ఉంటే మెజార్టీ ఆఫ్ ఓటర్స్ ఇక్కడ వాళ్ళే ఉన్నారు కదా.
అంటే ఆ రోజు మీకు హ్మ్. హ్మ్.
నా ఉద్దేశంలో వాళ్ళు వెయ్యలేదు అనిపిస్తుంది.
హ్మ్.
వేయలేదు వేయలేదు అనిపిస్తుంది.
వేయలేదా? హ్మ్. అంటే నేను దాన్ని బట్టి నేనేమనుకున్నానంటే, యాహ్!
మెజార్టీ ఆఫ్ పీపుల్ వేయలేదు అనిపిస్తుంది.
ఖచ్చితంగా వాళ్ళు సపోర్ట్ ఇచ్చారంటే మీకు చెప్తారేమో. I think అలా చెప్పుంటే గనక ఇప్పుడు ఆంధ్రాలో పరిస్థితి బీజేపీ, టీడీపీ, జనసేన 3 కలిసి వెళ్తున్నాయి. దాని ఇంపాక్ట్ ఏమైనా ఇక్కడ ఉండబోతుందా అని అడగబోతున్నాను.
ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది తెలుసా?
హ్మ్.
బీజేపీ అంటే ఇక్కడ ఇష్టపడరు, అక్కడ ఇష్టపడరు.
హ్మ్.
అక్కడ సెటిలర్స్ ఇక్కడ ఉన్నప్పుడు ఆ బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడిని, జనసేనని ఇక్కడ యాక్సెప్ట్ చేస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక జగన్మోహన్ రెడ్డి పార్టీ అయితే ఇక్కడ పోటీ చేయదు.
యాహ్!
అట్లాంటప్పుడు ఎవరికి ఎక్కువగా మొగ్గు చూపిస్తారు ఒక్కసారి ఆలోచించండి.
హ్మ్.
బీజేపీతో పొత్తున్నటువంటి చంద్రబాబు నాయుడు, జనసేనకు సంబంధించినటువంటి సెటిలర్స్ ఇక్కడ ఎవరైనా ఆంధ్ర సెటిలర్స్ ఇక్కడ ఉంటే ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నందుకు వాళ్ళనైతే తిరస్కరిస్తారు కదా డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ని డెఫినెట్గా ఆశీర్వదిస్తారు కదా.
హ్మ్.
అప్పుడు చేసిన తప్పు ఇప్పుడు ఈసారి చెయ్యరు అనుకుంటున్నాను.
ఫైనల్‌గా ఒకటి చెప్పండి. ఇక్కడ తెలంగాణలో టీడీపీ క్యాడర్ ఉందని మీరు భావిస్తున్నారా?
మోస్ట్లీ తగ్గిపోయింది అనుకో.
సానుభూతి పరులు ఉండొచ్చు అని భావిస్తున్నారా?
అంటే సెటిలర్స్ సానుభూతి పరులు ఉన్నా కూడా వాళ్ళు ఇప్పుడు నేను ఇందాక ఒకటి చెప్పాను, బీజేపీ అంటే ఆంధ్ర ప్రజలకు ముమ్మాటికి ఇష్టం లేదు.
అంటే పార్టీ శ్రేణులు వేరు, సానుభూతి పరులు వేరు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంధ్ర సెటిలర్స్ ఎవరైనా ఇక్కడ ఉన్నారంటే డెఫినెట్గా వాళ్ళతో పొత్తున్న వాళ్ళకి ఆ సానుభూతి అయితే పనిచేయదు కదా, వర్కౌట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
నా లాజిక్ వర్డ్స్ మీరు అర్థం చేసుకోవాలి.
హ్మ్. అవునవునవును. హ్మ్.
ఒకటి ఇప్పుడు వాళ్ళు కాదు అనుకుంటే డెఫినెట్గా తెలంగాణలో ఉన్న ఏకైక పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కదా.
హ్మ్.
అటు బీజేపీ ఇటు బీజేపీని రెండు కాదు అనుకుంటే ఇవ్వాల్సింది కాంగ్రెస్కే కదా.
హ్మ్. అవును.
కాబట్టి ఈ సెటిలర్స్ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్కి ఈసారి పడతాయని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ మీద కోపంతో ఈసారి వెయ్యొచ్చు అనుకుంటున్నాను.
వేయొచ్చు. హ్మ్.
ఎందుకంటే తప్పు చేశారు అనిపిస్తుంది అక్కడ చంద్రబాబు నాయుడు.
హ్మ్.
అంటే గ్రాఫ్ పెరిగే టైంకి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అనేది వాళ్ళకు 32 సీట్లేమో కేటాయించారంట జనసేనకి బీజేపీకి.
హ్మ్.
ఆ 32 సీట్లలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి తల మీద పాలు పోసినట్టే కదా వీళ్ళు తీసుకొని పోయి.
హ్మ్.
వాళ్ళు ఎన్ని గెలుస్తారు? ఒక 2, 3, 4, 5 సీట్లు గెలిస్తే మా ఎక్క 30 సీట్లు ఏకా ఏకిన వాళ్ళకి మొత్తం అంటగట్టేస్తే వాళ్ళ గెలుపు వాళ్ళు వాళ్ళే ఓడగొట్టుకున్నట్టు కదా.
హ్మ్. హ్మ్.